కార్యాలయం సమీపంలో ఉన్న కళ్యాణ మండపంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా కలెక్టర్ సూళ్లూరుపేట ఆర్డిఓ ఇతర అధికార బృందం హాజరయ్యారు తిరుపతి జిల్లాలో పీజీఆర్ఎస్ కార్యక్రమం సాధారణంగా జిల్లా కేంద్రంలో నిర్వహించబడుతున్నప్పటికీ సుదూర ప్రాంత ప్రజలకు తిరుపతికి రావడం క్లిష్టతరం కావడంతో సోళ్లూరుపేట నియోజకవర్గానికి ప్రత్యేకంగా పీజీఆర్ఎస్ నిర్వహించారు కొత్త జిల్లాలు ఏర్పడిన అనంతరం ఈ ప్రాంత ప్రజల తక్షణమే తమ సమస్యలను పరిష్కరించుకునే అవకాశం కల్పించడంలో ఈ కార్యక్రమం ముఖ్యమైన పాత్ర పోషించింది ఈ కార్యక్రమంలో సుమారు నూట డెబ్బైకి పైగా అర్జీలు స్వీకరించడంపై వీటిలో ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజీ త్రాగునీటి సమస్యలు మరియు కలుషిత నీటితో సంబంధిత సమస్యలు చర్చించబడ్డాయి అలాగే గత ఐదు రోజుల్లో కురిసిన భారీ వర్షాల వల్ల రోడ్లు చెరువులు పంట పొలాలకు జరిగిన నష్టంపై విచారణ చేయడం జరిగింది జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు తిరుపతికి వెళ్లే అవసరం లేకుండా ఇక్కడే వారి సమస్యలను పరిష్కరించడం ఈ కార్యక్రమం ఉద్యోగం ఉద్దేశమన్నారు వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని యుద్ధ ప్రాతిపాదికను పునరుద్ధరించి ప్రజలకు అన్ని విధాలుగా సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓతో పాటు డివిజనల్ స్థాయి అధికారులు తహసీల్దార్లు ఎంపీడీఓలు పాల్గొన్నారు స్థానికంగా ప్రజల సమస్యలపై అధికారులు తక్షణం స్పందించడం ప్రజల్లో విశ్వాసాన్ని పెంచింది మనకి ఈరోజు పీజీఆర్ఎస్లో భాగంగా తిరుపతి జిల్లాలో పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా తిరుపతిలో జాయింట్ కలెక్టర్ వాళ్ళందరూ చేస్తున్నప్పటికీ ఇక్కడ మనం సూళ్ళూరుపేట నియోజకవర్గం పరిధిలో సూళ్లూరుపేట నియోజకవర్గం స్పెషల్గా ఈరోజు పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది ఇదేమంటే సుమారుగా సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాల నుంచి తిరుపతికి రావాలంటే కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత సుమారుగా రెండు రెండు నుంచి మూడు గంటలు పడుతుంది లోపల నుంచి రావాలంటే అందుకోసమని ప్రజల వద్దకే యంత్రాంగం అంతా వచ్చి అర్జీలు స్వీకరించడం కోసం ఈరోజు ఒక ప్రత్యేకంగా నియోజకవర్గ స్థాయిలో పీజీఆర్ఎస్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది మొత్తము డివిజన్ స్థాయి అధికారులు ఆర్డిఓ గారు మిగతా మండల స్థాయి అన్ని మండల తహసీల్దార్లు ఎంపీడీఓలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది సుమారుగా చూసుకున్నట్టయితే మనకి నూట డెబ్బైకి చిలుక అర్జీలు ఈరోజు రావడం జరిగింది వాటిల్లో ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు అదేవిధంగా సూళ్ళూరుపేట మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజ్ సమస్యలు డ్రింకింగ్ వాటర్ సమస్యలు అదేవిధంగా కలుషిత నీరు ఏదైతే ఉందో సూళ్లూరుపేటలో దానికి సమస్యలు కొన్ని చెప్పుకున్నారు అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గత ఐదు ఆరు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మనకి ఎక్కువ శాతం వర్షపాతం తడ వరదాయపాలెం మరీ ముఖ్యంగా సూళ్ళూరుపేట నియోజకవర్గ పరిధిలో ఎక్కువ వర్షపాతం నమోదైంది ఆ వర్షపాతం వల్ల డ్యామేజ్ అయినటువంటి రోడ్లు కానీ ఏదైనా చెరువులు బ్రీచెస్ ఏదైనా అయినా వాటిని కానీ ఇల్లు ఏదైనా డ్యామేజ్ అయిందో వాటిని కూడా కాదా అదేవిధంగా పంట పొలాల్లో నీరు చేరడం వల్ల ఏదైనా డ్యామేజ్ అయితే వాటిని కూడా చూడటానికి ఈరోజు రావడం జరిగింది ఇప్పుడు ఆ డ్యామేజ్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని ప్రభుత్వానికి ఎన్యూమరేషన్స్ కూడా పంపించి ఏదైతే డ్యామేజ్ అయిందో వాటన్నిటిని కూడా యుద్ధ ప్రాతిపదికన రోడ్లన్నీ కూడా పునరుద్ధరించడం జరుగుతుంది ఎక్కడైతే చెరువులు బ్రీచెస్ అయ్యో వాటిని కూడా రిపేర్ చేయడం జరుగుతుంది ఎవరికైనా పంట నష్టం జరిగినా వాటికి కూడా పంట నష్టం డ్యామేజెస్ కూడా ఒకసారి ఇప్పుడు ఎన్యుమినేషన్ చేసి వాళ్ళకు కూడా నష్టపరిహారం కింద ఇవ్వటం జరుగుతుంది పూర్తిగా చూసుకున్నట్టయితే ఇలాగా మనకి ఒకటి ఈ నియోజకవర్గ స్థాయిలో కూడా మళ్ళీ రెండు వారాల తర్వాత గూడూరు వెంకటగిరి రెండు వారాలకు ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గం టేకప్ చేయడం జరుగుతుంది అక్కడున్న డివిజనల్ స్థాయి అధికారులతో లేదంటే నియోజక స్థాయి అధికారులతో కూడా మనం ఈ పీజీఆర్ఎస్ అనేది చేసుకోవటం వలన ప్రజలకి కొంచెం అసౌకర్యంగా ఉండకుండా తిరుపతి రావడానికి ఇక్కడే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ తుఫాన్ వల్ల కూడా ఎవరైతే ఇబ్బ ఇబ్బంది పడ్డారో